ఒక బలి పశువు కింద ఆయన అసలు మరణించారు కాబట్టి యేసయ్య ఎముకలు ఇరవకూడదండి, ఆయన రెండు ముక్కలుగా చేయకూడదండి. ఇది నెరవేర్చడం కోసమే యేసయ్య ప్రాణం పోయినప్పటికీ ఒక ఎముక కూడా ఇరగలేదండి.
అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అను లేఖనము నెరవేరినట్లు ఇవి జరిగెను.
లేఖనం నెరవేరినట్లుగా, ఎందుకంటే యాగ పశువు పరిపూర్ణంగా దహన బలి కింద అక్కడ దహించి వేయబడాలి. అది రెండుగా చీల్చకూడదండి, అందులో ఎముకలు ఇరవకూడదు. అక్కడ ఆ యొక్క బలిపీఠం మీద దాన్ని పూర్తిగా దహనం చేసేయాలి. యేసయ్య కూడా సిలువ అనే బలిపీఠం మీద తనలో ఉన్నదాన్ని అంతా కూడాను అర్పించి వేసుకుని తనకంటే ఏమీ లేకుండా పూర్తిగా దహనం అయిపోయారు కాబట్టి అక్కడ సమాప్తమైనది. ఆయన వచ్చిన కార్యము లోక పాపము దేవుని గొర్రె పిల్ల కింద బలి అయిపోయారు కాబట్టి ఆ బలి పశువులో ఉన్న రక్తం అంతా కార్చివేయబడింది కాబట్టి ఇంకా అందులో ఏం మిగలలేదు కాబట్టి అక్కడ.